Hello friends, welcome back. ఈరోజు నేను మీల్ మేకర్స్ యూస్ చేసుకొని ఒక స్పెషల్ వంటకం చేయబోతున్నానండి. సో ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే లొట్టలు వేసుకొని తింటారండి. సో ప్రాసెస్ మొత్తం చివరి దాకా చూడండి నేను ఏం చేయబోతున్నానో. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీల్ మేకర్స్ అండ్ ఒక కప్పు నేను కార్న్ఫ్లోర్కి టూ స్పూన్స్ నేను మైదా కలిపి పెట్టానండి. సో తర్వాత ఇంగ్రీడియంట్స్ కారము, పసుపు, ఉప్పు, గరం మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. సో చూశారు కదండి, ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే దీంట్లో ప్రోటీన్స్ చాలా ఎక్కువ ఉండడం వల్ల మీట్ తినని వాళ్ళు లేదా మీట్ తినడం ఇష్టం లేని వాళ్ళు ఇది తప్పకుండా ట్రై చేయండి. కర్రీస్ చేస్తాము, అలాగే బిర్యానీలో యూస్ చేస్తాం కదా. ఒకసారి ఇవాళ నేను చేసే ఈ రెసిపీని మీరు తప్పకుండా ఫాలో అవ్వండి, ఇంకా ఎప్పుడు కూడా కావాలనుకుంటారు. సో ఫ్రెండ్స్, వేడి నీళ్ళల్లో నేను మీల్ మేకర్స్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ నేను నానబెట్టిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకుంటున్నానండి. సో చూడండి, నేను మొత్తము వన్ బై వన్ మొత్తం నానిన తర్వాత ఈ సైజు పెరుగుతాయండి. సో సాఫ్ట్గా అయిపోతాయి. మనము నానింది అని చూడాలంటే ప్రెస్ చేసి చూస్తే వాటర్ వచ్చేస్తాయండి దీంట్లోంచి. సో అదే మనకి నీళ్ళల్లోంచి ఇలా మనము సైడ్కి తీసుకుందామండి. తర్వాత ఫ్రెండ్స్, దీంట్లో వాటర్ ఉండిపోయిందండి. సో మనకి స్పాంజ్లా ఉంటుందండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనము వీటిని పిండుకొని బౌల్లోకి, మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, మొత్తం పిండి తీసేసిన తర్వాత ఈ మిల్ మేకర్స్లోకి మనము అన్ని ఇంగ్రీడియంట్స్ని కలిపేసుకుందాం. అంటే ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మనము ఒకేసారి యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి, తర్వాత మనం కార్న్ఫ్లోర్ ఒక కప్పులో నేను టూ స్పూన్స్ మైదా అండి. సో ఈ రెండు కలిపి పెట్టుకున్నాను. చూసారు కదా, రెండు కలిపితే ఒక బౌల్ అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం మనము ముక్కలకి పట్టేలాగా మనం కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ. చాలా ప్రోటీన్స్ హైగా ఉంటాయి దీంట్లో. అందుకే అండి పిల్లలు నాన్ వెజ్ తినడానికి ఇష్టపడకపోతే మనకి ప్రోటీన్స్ మిస్ అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా వాళ్ళకి స్పైసీగా లేదా ఫ్రైస్లో అయినా కర్రీస్లో అయినా చేయండి. ఈ విధంగా ఇవాళ చేసే రెసిపీ అయితే పిల్లలకైతే తప్పకుండా నచ్చుతుంది. చూడండి, ఇది స్నాక్స్లా కూడా ఇష్టపడతారు. ఎందుకంటే మనకి రెయినీ సీజన్ రాబోతుంది. వేడివేడిగా ఏదైనా చేయాలనుకుంటే ఇది ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ అందరికీ నచ్చే వంటకము. అలాగే పిల్లలైతే మాత్రం వదిలిపెట్టరండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. సో చూడండి, నేను కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం చూసుకొని ఈ విధంగా వేసుకోవాలి. సో ఇలా పకోడీలాగా మొత్తము మనము ఫ్రై చేసి తీసుకోవాలండి. తర్వాత చివర్లో కరివేపాకు వేసుకొని మనం దీంట్లో గార్నిష్ చేసుకుందాము. చూడండి, కరివేపాకు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆయిల్లో వేసినా సరిపోతుందండి. చక్కగా క్రిస్పీగా అయిపోతాయి.
చూడండి, ఈ కరివేపాకుని దాంట్లో వేసేసి మనము బాగా కలిపెట్టుకుందాము. చూసారు కదండి, నేను సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, క్రిస్పీగా అండ్ చాలా హెల్త్కి మంచిది. సో చూడండి ఫ్రెండ్స్, క్రిస్పీగా వేడివేడిగా స్పైసీగా ఉన్న మీ మిల్ మేకర్స్తో చేసే ఫ్రై చూసారు కదండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ని మర్చిపోతారు, ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఇంకా ఈ సీజన్లో అయితే వేడివేడిగా రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మరి మీరు చేయాల్సిందల్లా నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.